దాన్నే నేను ఖండిస్తాను. ఇప్పుడు ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, ఏదైనా చెప్పదలుచుకుంటే స్పష్టంగా చెప్పు. నేనైతే కాంగ్రెస్ పార్టీలో మొన్నటిదాకా ఉండి వైసీపీలో వచ్చిన, ఈ రోజుకి ఏ పార్టీలో చేరలా, నేను ఇంకా ఏ పార్టీలోకి చేరలా, రాజీనామా చేసిన. అయినా ఇప్పుడు నువ్వు నాలుగు పార్టీలు నువ్వు మారితే నేను మూడో పార్టీలో పోయి తప్పేం తప్ప చెప్పుకంత అదేందో. నువ్వు నాలుగో పార్టీకి పోయి ఎమ్మెల్యే అయినవు, నేను మూడో పార్టీలో పోయి అవుతా, ఇంకా లేదు ఇంకా నాలుగో పార్టీలో పోయి అవుతా, మూడోది కాదు నాలుగో దాంట్లో కూడా చేరతా. ఏందంట, నువ్వు నాలుగుట్లో చేరి ఎమ్మెల్యే కాగా నేను నాలుగుట్లో చేరి ఎమ్మెల్యే అయితే తప్పేందంట. నేను ఒక దాంట్లో ఉండి నా పదవులు మొత్తం సర్పంచ్ నుంచి ఎంపీపీ నుంచి జడ్పీటీసీ నుంచి ఎమ్మెల్యే దాకా ఒకే గుర్తు మీద ఒకే పార్టీలో అయినా నేను. నాకేంటి, నాది తెలిసిన పుస్తకం. దయచేసి మీరు ఏంటంటే గౌరవంగా మాట్లాడేటప్పుడు ముందున్నటువంటి వారిని, అది ఈరోజు మీరు సంబోధించారు కాబట్టి, శాసనసభ్యులకు ఉన్నటువంటి వ్యక్తులు అన్నారు కాబట్టి, పదేళ్ళు అన్నారు కాబట్టి, వీరపనేని యలమందరావు గారిని మక్కెన మల్లికార్జునరావు అన్నారు కాబట్టే నేను ఈ సమాధానం చెప్తున్నా. లేకపోతే వ్యక్తిగతంగా నేను ఇటు ఏ రోజు నేను దూషించను, ఎవరిని దూషించను. రేపు భవిష్యత్తులో కూడా నేను ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా రాజశేఖర రెడ్డి గారిని గౌరవిస్తాను, కాంగ్రెస్ పార్టీని గౌరవిస్తాను. ఇది నేను మీడియా సమావేశంలో చెబుతా ఉన్నా. దయచేసి భాష మార్చుకుందాం, హ్యాపీగా ఉందాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేద్దాం. అభివృద్ధికి సంబంధించి లెక్కలన్నీ రెడీగా ఉన్నాయి. మీ ఆఫీస్కి కూడా పంపిస్తా, ఎవరి ఆఫీస్కి కానీ పంపిస్తా, మిత్రులకి ఇస్తా, వారికి కూడా చెప్పుకోమనండి తప్ప అయ్యా వ్యక్తిగతంగా అవమానకరంగా మాత్రం ఎవరు మాట్లాడుకోవద్దయ్యా. ఎందుకు మనం ఎట్లా మనం మన జీవితం ఏంటి అందరికీ తెలుసు అయ్యా. మనం ఏడుండేది, మనం ఏ ఊర్లో పుట్టింది, మనం ఈ ఊరు నుంచి ఏ ఊరు పోయి నలభై ఏళ్ళ నుంచి ఏ ఊర్లో వ్యాపారం చేసుకుంటుంది అయ్యా. ఈ ఆటికి భార్య బిడ్డలతో ఎవరు ఏ ఊర్లో ఉంటుంది ఎవరు తెలియదయ్యా. వినుకొండలో ఎవరు ఉంటున్నారు, ఎవరు వ్యవసాయం చేసుకుంటున్నారు, లేకపోతే నర్సాపేట మాట్లాడితే అయ్యా. ఇప్పుడు ఇది ఈ సందర్భంగా మాట కూడా చెప్పాలా, ఇది నవ్వుతూ చెబుతున్నా నేను. మా మిత్రుడు, మా అన్నలే, మిత్రుడు అనకూడదు, నాకంటే వయసులో పెద్దోడు కదా, ఆయనకి నేను ఓటు వేసున్నా. పైగా మా అన్నగారు ఏమంటారంటే, ఏయ్ మాట్లాడితే ఇదేంది, నర్సాపేట వాళ్ళు పెత్తనం, నర్సాపేట వాళ్ళు పెత్తనం అంటాడు ఏంది? రైట్, నర్సాపేట వాళ్ళు పెత్తనం ఎప్పుడు దాకా ఉందయ్యా? కాసు కృష్ణారెడ్డి గారు మంత్రిగా ఉన్నారు, నేను శాసనసభ్యుడిగా ఉన్నా, లేకపోతే రాజకుమారి శాసనసభ్యుడిగా ఉన్నారు. ఒక మంత్రితో ఒక ఎంపీతో అందరికి పనులు ఉంటాయి. వారు ఇక్కడికి వచ్చినప్పుడు గౌరవిస్తాం. కోడెల శివప్రసాద్ గారు ఆడ మంత్రిగా ఉన్నారు, యలమందరావు గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు, లేకపోతే ఆంజనేయులు గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. గౌరవిస్తాం, గౌరవించాలి కదా. నర్సాపేట అయినా ఏదైనా వాళ్ళు ఇక్కడ ఎంపీలుగాను మంత్రులుగా వచ్చినప్పుడు నర్సాపేట పెత్తనం అంటూ అసలు నువ్వు మీ నేను ఒకటే అడుగుతున్నా అన్నగారిని, ఈ శాసనసభ్యుడు మా అన్నగారిని, గత నలభై సంవత్సరాల నుంచి నువ్వు ఎక్కడ ఉంటున్నావు మహానుభావ?
నీ ఓటు ఎక్కడుంది మహానుభావం నిన్నటిదాకా? అసలు నువ్వు ఎమ్మెల్యే అయినప్పుడు నీ ఓటు ఎక్కడుంది మహానుభావం? ఎందుకయ్యా వ్యాపారం చేసుకున్నావు హ్యాపీగా, ఈ నియోజకవర్గంలో పుట్టిన ఏ నుంచి పోయి నర్సాపేటలో హ్యాపీగా వ్యాపారం చేసుకుంటున్నావు, కలిసి వచ్చింది. అక్కడ ఉంటూ మాట్లాడుతూ నర్సాపేట అంటే నీకోసం ఇక్కడి నుంచి పాపం ఈ కార్యకర్తలు నీ కోట్లు వేసిన వాళ్ళందరూ జీబులు పెట్టుకొని వేలాది డబ్బులు పెట్టుకొని ఖర్చులు పెట్టుకొని నర్సాపేట పొద్దున తెల్లారి పాటికి అది కాడ ఎవడు ఉండో చూడు ముప్పరాజు సర్పంచ్ ఒకడు తెల్లారి పాటికి జీబు వేసుకొని పోతాడు. ఏందిరా అంటే జీబుకు మూడు వేలు, వాడి పోక రెండు వేలు, ఐదు వేలు ఖర్చు. అదే ఇప్పుడు మా కోసం ఎవరు రారుగా, మేము పుట్టింది అనే, ఎమ్మెల్యే చేసింది అనే, ఓడిపోయింది అనే, వ్యవసాయం చేసుకుంటుంది అనే కదా. అందుకని మాట్లాడేటప్పుడు ఇట్లా మాట్లాడితే నాలుగేళ్ళు మనకు తగులుతాయి. దయచేసి నర్సరావుపేటలో పెత్తనం చేస్తున్నారనే మాట అనొద్దు. దానికి తాత్కారణం మీరే, మీరే నర్సరావుపేటలో ఉంటున్నారు, ఈ రోజుకి మీరే ఉంటున్నారు. మీ వ్యాపార కేంద్రం నర్సాపేట, అది నేను తప్పన్ను. ఈ రాష్ట్రంలో పుట్టిన ఏ వ్యక్తికైనా ఏ నియోజకవర్గంలోనైనా ఎమ్మెల్యేగా పోటీ చేసే హక్కు రాజ్యాంగం కల్పించింది. ఎవరైనా ఎమ్మెల్యే కావచ్చు, ఈ రాష్ట్రంలో ఏ వ్యక్తి అయినా ఏ నియోజకవర్గంలో ఎమ్మెల్యే కావచ్చు. కానీ ఊరక పరనింద పరనింద ఆత్మస్థుతి ఎందుకు చెప్పు మనకి? మనం ఉండేది మనకు తెలుసు కదా. కాబట్టి నర్సాపేట వ్యవహారం ఎత్తొద్దు. మేమైతే కాసు కృష్ణారెడ్డి గారిని గౌరవించాం, రాజమోహన్ రెడ్డి గారిని గౌరవించాం. నర్సాపేట పెత్తనం అంటే అది పెత్తనం కాదు, వాళ్ళ గౌరవం. వారు మంత్రిగా ఉన్నారు, ఎంపీ గారు ఉన్నారు కాబట్టి నేనైతే తప్పనిసరి నేను ఒక్కనే పోయేవాడిని పని ఉంటే ఆయన కాడికి. కానీ నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కార్యకర్తలందరూ ఏడకొచ్చేవాళ్ళు. మరి ఇలా ఏం జరుగుతుంది? ఇవన్నీ వాస్తవాలు. ఈ వాస్తవాల్ని మనం తొరిస్తే ఎట్టపోతాయి అన్నా. అందుకని అన్నా గమ్మన్నా, వయసులో పెద్దోడు, హ్యాపీగా ఉండు, ప్రజలు ఆశీర్వదిస్తే మళ్ళీగా, లేదనుకో మాలాగే హ్యాపీగా సరదాగా వ్యవసాయం చేసుకో, వ్యాపారం చేసుకో, సంతోషంగా ఉండు. నువ్వు సంతోషంగా ఉండాలని ఆ భగవంతుడు నేను కోరుకుంటూ మీకు అందరూ కూడా వాస్తవాన్ని తెలియజేస్తున్నా. ఇంకా ఏదైనా మా అన్న చెబితే తర్వాత నేను మాట్లాడతాను, ఇబ్బంది లేదు. మా అన్న ఏదన్నా కనుక మళ్ళీ చెబితే నా గురించి మీరు రండి అయ్యా, నేను చెబుతా. ఇదిగో పేపర్లు ఉన్నాయి, కాగితాలు ఉన్నాయి, ఇవన్నీ అయ్యా అన్ని వాస్తవాలే నేను చెప్పింది. నేను చెప్పింది అంటే ఏ మచ్చుతును కూడా ఎక్కడ చిన్న అబద్ధం కూడా లేదు. అంతా సంతోషం. మేమందరం బాగుండాలా, మన నియోజకవర్గం బాగుండాలా, శాసనసభ్యుడు బాగుండాలా. ఇంకా ఆయన కూడా రెండు నెలలు ఈ పీరియడ్లోనే ఉంది, ఈ రెండు నెలల పాటు ఆరోగ్యంగా ఉండి ఇంకా మంచి పనులు చేయాలా. మరి ఏంది ఇవాళ అసెంబ్లీలో బ్రహ్మాండంగా ముఖ్యమంత్రి గారు గవర్నర్ ప్రసంగం మీద మాట్లాడుతున్న మా అన్న ఏందు ఏడొచ్చి గబ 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 ఏందు మా మీద పడుతుంది ఎందుకు? హ్యాపీగా ముఖ్యమంత్రి గారి దగ్గర ఉండి సంతోషంగా అసెంబ్లీలో కూర్చొని కావాల్సిన పనులు ఏమైనా ఉంటే అక్కడ అడగాలి. కానీ ఒరి నీ పాడు కానీ ఈ సీట్ల పాలెం ఆడిపోద్ది, వచ్చి సాయంత్రం చేసుకోకూడదు. అసెంబ్లీని వదిలిపెట్టే సీట్ల పాలెం కాడికి వచ్చే నా మీద ఎలమందరావు అని పడుతుందా బాబు? మేమేం చేశాం? ఆ యలమందరావు పాపం ఏముంది, ఆయన ఇల్లు లేక ఆయన ఈ మక్కెన మల్లికార్జున ఏదో వ్యవసాయం చేసుకుంటూ ఈయన ఏదో ఆ పోలీసుల కోసం అది తీసుకుంటే నేను నాకు లేకనా? మా నాయన ఆ ఇల్లు చిన్న ఇల్లు కొనిపెట్టిండు, ఇది ఇది కొనిపెట్టిండు, ఇది మా నాయన ఇచ్చింది.
ఆ మిత్రుడు కూడా చివరిలో ఆ మిత్రుడు అన్నారు, అయ్యా నాది రెండు ఎకరాలు కదా, నాది ముప్పై ఎకరాలు అయ్యా, నేను పుట్టేవరకు మా అయ్యా సర్పంచ్ అయ్యా. ఈ వాస్తవాలు మాత్రం దయచేసి తెలుసుకొని జాగ్రత్తగా మాట్లాడండి అయ్యా. విమర్శించండి, నా దగ్గర తప్పులే ఉంటే ఖచ్చితంగా మీరు విమర్శించండి, నేను సమాధానం చెబుతాను. ప్రశ్నలు అడగండి, నేను సమాధానం చెబుతాను. మీరు పార్టీల గురించి మీరు మాట్లాడద్దు దయచేసి. అందులో ఈ శాసనసభ్యుడు ఆనందంగా ఒరే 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 మీరు పార్టీ గురించి మాట్లాడతారు ఎదురు స్వామి, ఇవన్నీ ఏంది? ఏమన్నా నేను సృష్టించినయా? ఇన్ని చేసినా ఆయన ముందు పెట్టుకొని నా గురించి మాట్లాడతారు ఏంది? ముందు దీనికి సమాధానం చెప్పండి, అన్నిటికీ నేను మాట్లాడతాను. సంతోషం, రైట్.